కేశవాద్రిపై వెలసిన శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం ప్రకాశం జిల్లాలోనే ప్రాచీనమైన ప్రముఖ దేవస్థానం. విజయనగర సామ్రాజ్య పాలకులకు సామంతరాజులైన మందపాటి రాజు సోదరులు రామభద్రరాజు, రఘుపతిరాజులు పదహారవ శతాబ్దం చివరిలో ఒంగోలులో కోటను నిర్మించుకొని పరిపాలించేవారు. వారి ఇష్టదైవమైన శ్రీ చెన్నకేశవ స్వామి వారిని కోటలో ప్రతిష్ఠించి నిత్యము ధూపదీప నైవేద్యాలతో పూజించేవారు. కోట వైశాల్యం చిన్నది కావడం వలన ఉత్సవాలు పర్వదినాలలో రద్దీ వలన గ్రామస్తులు చెన్నకేశవ స్వామి వారిని బయట నుంచే దర్శించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అంతేకాక ఆ రోజుల్లో వెంకటగిరి రాజులతో ఉన్న వైరం వలన కోట భద్రతకు సేనాధిపతి రఘునాథుడు చాలా ఇబ్బంది పడేవాడు. స్వామివారిని ప్రజలు నిత్యం దర్శించుకునే భాగ్యం కలిగించాలనే సంకల్పం మహారాణి మంజులత గారికి ఉండేది. అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని మహారాజు రఘుపతిరాజు గారు ఆస్థాన రాజపురోహితుడు వంగల సీతారామ అవధాని ఇతర పండితులతో చర్చించి శ్రీ చెన్నకేశవ స్వామి వారికి కోట వెలుపల పెద్ద ఆలయం కట్టించి నిత్యం ప్రజలకు స్వామివారి దర్శనం కల్పించాలని నిర్ణయించారు. స్థల పరిశీలనకు వాస్తు నిపుణులను రప్పించి సముద్ర మట్టం కంటే ఎత్తుగా విశాలమైన భూభాగంతో సూర్యోదయ కిరణాలను ప్రసరింపజేసుకొని విరాజిల్లుతున్న ఒంగోలు కొండను దేవాలయ స్థాపనకు అనువుగా నిర్ణయించారు. వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం విధులు నిర్వహించడానికి వేద పండితులను శ్రీరంగం నుండి రప్పించి ఆంగ్ల శకం పదిహేడు వందల పన్నెండులో స్వామివారి ఆలయాన్ని దివ్యంగా ప్రారంభించారు. నాటి నుండి ప్రజలు శ్రీ చెన్నకేశవ స్వామి వారిని నిత్యం దర్శించుకోవడానికి వీలు పడింది. ఈనాడు ఈ కొండ కేశవాద్రిగా, ఈ ప్రాంతం కేశవస్వామిపేటగా పిలువబడుతోంది. ప్రజల కోసం రాజులచే కట్టించిన దేవస్థానంలో ఆ తర్వాత కాలంలో రాజ్యలక్ష్మి అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు, శ్రీ సత్యనారాయణ స్వామి, శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వార్లు సప్తమాతృకలు, కొలను, నాగశిలలను ప్రతిష్ఠించారు. దేవస్థానంలో ఉన్న అన్ని దేవాలయాలలో నిత్య ధూప దీప నైవేద్యాలతో సూర్యోదయ సూర్యాస్తమ సమయంలో మేళ తాళాలతో వేద పారాయణలతో నిత్యం భక్తులతో విరాజిల్లుతుంది.
శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం Ongole నగరానికి శోభ చేకూరుస్తూ జనాకర్షణీయమైన ఒక యాత్రాస్థలంగా విరాజిల్లుతోంది.